నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నమాజును పూర్తి చేయడానికి తప్పనిసరిగా 4 దువాలను నేర్చుకుని ఉండాలి. ఇవి హదీసు గ్రంథాలలో దొరుకుతాయి. నమాజు ఆరంభమైనప్పుడు అల్లాహు అక్బర్ అన్న తర్వాత సనా దువాను తప్పనిసరిగా నేర్చుకోవాలి. ఆ తర్వాత తహషుద్లో 3 దువాలను తప్పనిసరిగా చదవాలి. ఒకటి అత్తహియాత్, 2 darud ఇబ్రాహీం, మరొక దువాను చదవాల్సి ఉంటుంది. వీటిని మేము మీకు Telugu లిపిలో చదివి మరీ వినిపిస్తాము. దీనిని మీరు 1కి 10 సార్లు నెమరు వేసుకొని కంఠస్థం చేసుకోండి. అతి చిన్న దువాలే ఇవి, తొందరగా మీరు నేర్చుకోగలరు. మొట్టమొదటిది సనా దువా. సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక వతబారకస్ముక వతఆల జద్దుక వలా ఇలాహ గైరుక. ఆ తర్వాత attahiyat dua. అత్తహియాతు లిల్లాహి వస్సలవాతు వత్తయ్యిబాత్ అస్సలాము అలైక అయ్యుహన్ నబియ్యు వరహమతుల్లాహి వబరకాతుహు వస్సలాము అలైనా వ అలా ఆలి ఇబాదిల్లాహి ఇస్సాలిహీన్ అష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. ఆ తర్వాత దరూదె ఇబ్రాహీంను నేర్చుకోండి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మద్ కమా సల్లియత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మద్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. దరూదే ఇబ్రాహీం తర్వాత చాలా దువాలు హదీసులలో ఉన్నాయి. కానీ నేను మీకు ఒక చిన్న దువాను సులువుగా నేర్చుకునే విధంగా నేర్పుతాను. ఆ దువా: అల్లాహుమ్మ ఇన్ని ఔజు బీక మిన్ అజాబిల్ ఖబ్ర్ మిన్ అజాబి జహన్నమ వ మిన్ ఫిత్నతిల్ మహ్యా వల్ మమాతి వ మిన్ షర్రి ఫిత్నతిల్ మసిహిద్ దజ్జాల్. ఈ 4 దువాలను తప్పనిసరిగా మీరు నేర్చుకుంటే మీరు నమాజును పూర్తి చేసుకోగలరు. దానికోసం సోదరులారా, మీరు ఈ దువాలను నేర్చుకోవడమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా చేయండి. ఈ పుణ్యకార్యంలో మీరు పాలు పంచుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.